Congress party గెలిచలేదు. నువ్వు ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఇక్కడున్న సమస్యలు తీర్చాలి, ఇక్కడున్న అవసరాలు తీర్చాలి. లేకపోతే నీ బాధ్యత నుంచి తప్పుకుంటా అంటే నువ్వు స్వచ్ఛందంగా రాజీనామా చేయి. ఇంకా నీ బిడ్డను చేస్తావా నువ్వు రాజీనామా చేస్తే, లేకపోతే ఇంకోరు అవుతారా, అప్పుడు చూసుకుందాం ఎలక్షన్స్ వస్తే. అందుకోసమే ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఇక్కడున్న గజ్వేల్ ప్రాంత వాసులను ఎడ్యుకేట్ చేసి వాళ్ళు ప్రశ్నించే విధంగా కావాలి. ఎవరైతే ప్రభుత్వం నుండో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంత చేయాలి, ఎమ్మెల్యే కూర్చున్నాడు కాబట్టి ఆ చైర్లో ఆయన ఎంత చేయాలనేది ఆయన బాధ్యత. మనం మీరు ఎగ్జాంపుల్ చూడండి, మొదటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఒక అప్లికేషన్ పట్టుకొని పోతే ఏ ముఖ్యమంత్రి ఉన్నా పనిచేసి పెట్టింది. మరి నీకు ఆ బాధ్యత లేదా? నువ్వు అప్లికేషన్ పట్టుకొని పో, నా దగ్గర పెండింగ్ పనులు ఉన్నాయి, ఇన్ని అవసరం లేని అన్ని నేను ఆడిటోరియం కట్టించిన, నువ్వు గజ్వేల్ అభివృద్ధి అంటున్నావు. ఎక్కడ కనిపిస్తుంది అభివృద్ధి? ప్రజలు అభివృద్ధి చెందినప్పుడే అభివృద్ధి. కానీ నీ కమిషన్ల గురించి రోడ్డు, నీ కమిషన్ల గురించి ఆడిటోరియాలు, నువ్వు ఎల్లైతే కమిషన్లు వస్తాయో అవి మా మీద అప్పు చేసిపోయినావు. ఒక చిన్న ఉదాహరణ, నువ్వు ముఖ్యమంత్రివే కదా, అప్పుడు ఎన్ని రుణమాఫీ చేసిండు? వంద కోట్లు చేసిండు మన తెలంగాణ. కానీ ఇవాళ మా రేవంత్ అన్న ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకున్నా రెండు వందల ముప్పై ఏడు కోట్ల రుణమాఫీ చేసిండు. అయినా ఇంకా మేము చేయాల్సి ఉంది, తప్పక అవి కూడా చేస్తాం. అంటే ఇది అభివృద్ధి అంటారు. వాళ్ళకి అప్పులు పోయినాయి, వాళ్ళు ధైర్యంగా బతుకుతారు, రేపు ఇంకా ధైర్యంగా వ్యవసాయం చేసుకొని బతుకుతారు. ఆ విధంగా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు చేసే విధంగా మీ ప్రభుత్వం పనిచేయాలి. కానీ నువ్వు ఇంట్లో పండుకొని నీ చేలేగాళ్ళనో నీ కుక్కలనో బయట తోలిచ్చి వీళ్ళే పాలిస్తారనేది పద్ధతి కాదు. మేము నీకు ఓటేసాం, మేము Harish Rao కో లేకపోతే ఇంకో నాయకునికో ఓటేయలే. అందుకోసమే మీ ద్వారా ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ప్రజల్ని చైతన్యపరిచి వాళ్ళ హక్కులు వాళ్ళు అడగాలి, ఎమ్మెల్యేని ఏం చెయ్యాలి, మమ్మల్ని కూడా నిలదీయండి. ఇప్పుడు మా మేంతో మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఏది డబుల్ బెడ్రూమ్ నిర్వాసితులకే వాళ్ళకు ఒక నాలుగు వందల కోట్ల చిల్లర పైసలు రావాలి. ఈ నడుమల్లే కలెక్టర్ గవర్నమెంట్కు రాసిండు, ఈ పైసలు వస్తే వాళ్ళకి అంతో ఇంతో వాళ్ళ కనీస అవసరాలు తీరుస్తాయి. అందుకోసమే మీ ద్వారా మేము కొట్టేది కోరేది ప్రజలందరూ ఏంటంటే వాళ్ళకు ధైర్యం ఇస్తున్నాం. ఆ టీఆర్ఎస్ నాయకులు ఇంట్లో పన్నా కానీ మేము బయట ఉండి చిన్న చిన్న సమస్యలు, ఒక ఊరికి బోర్ లేదు, ఒక ఊరికి మో బోర్ మోటార్ కావాలి, లేకపోతే ఒక చిన్న సీసీ రోడ్ కావాలి, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇంకా చిన్న చిన్న పనులు మేము తప్పక మా రేవంత్ అన్న దగ్గరికి పోయి అవన్నీ చేపించే బాధ్యతనే మాది. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉన్నామని మేమే చెప్తున్నాం. కానీ ప్రతిపక్ష నాయకుని హోదా నువ్వు యాభై ఎనిమిది లక్షలు తీసుకున్నావు రెండు సార్లు అసెంబ్లీకి వస్తే అంటే అర్థం చేసుకో. ఎవడన్నా కానిస్టేబులో లేకపోతే అటెండరో రెండు రోజులు ఉద్యోగం పోకపోతే అబ్సెంట్ వేస్తాం, జీతం కట్ చేస్తాం. మరి నువ్వు జీతం చేయకుండానే జీతం తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఓ నేను దూరం ఉన్నావని కాదు, మా గజ్వేల్నే ఫామ్ హౌస్నే రోజు తింటున్నావు పంటున్నావు, ఆడికే పిలిపించుకొని రివ్యూ చేయి. ఒక ఎమ్మెల్యే ఎడికైనా పిలిపించుకొని అఫీషియల్ రివ్యూ చేయొచ్చు, ఆడికే పిలిపించుకొని చేయి. ఈ పదిహేను నెలల నుంచి చేయలే, ఇవాళ మేము ప్రశ్నిస్తున్నామని తప్పక ఈ వారంలోనో ఈ నెలల్లో ఆ రివ్యూ చేసే పని దొర చేస్తాడు. మీరు కూడా ఆలోచించండి, పంద్రా ఆగస్టుకు రావచ్చు, ఛబ్బీస్ జనవరికి రావచ్చు, జెండా ఎగిరేసి ఉన్నోళ్ళతో నలుగురితో మాట్లాడకపోతే అది బాధ్యత అంటారు. కానీ ఎవరికి కనిపించకుండా దొంగతనం చేసిన వాళ్ళకే ఫామ్ హౌస్లకే చెల్లకుండా అది పద్ధతి కాదు. మేము ఓట్లు వేసినాం కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నిలదీస్తాము, నిన్ను అడుగుతాము, నువ్వు మాకు చెయ్యాల్సిన అవసరం ఉంది. చెయ్య అంటే చెప్పు, నువ్వు రాజీనామా చేసేస్తే ఇంకోళ్ళు అవుతారు. నేను ఇవాళ ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం గవర్నర్ గారిని కోరేది ఏంటంటే, ఇక్కడ జరిగిన అవినీతిని అక్రమాలతో పాటు మాకు పనికిరాని మా KCR మాకెందుకు, మీరు ఆయనను బర్తరాఫ్ చేయాలని మా డిమాండ్తో మేము హైదరాబాద్ దాకా గవర్నర్ను కలుగుతానికి ఒక మెమోరాండం సమర్పిద్దానికి మేము వెళ్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.